Hi friends, welcome to somu competitive guidance. ఈరోజు వీడియోలో గ్రూప్ 1 సంబంధించినటువంటి రిజల్ట్ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. మార్చి 3 నుంచి ఈ రిజల్ట్ అనేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది. అయితే పికప్ లిస్ట్ అనేటువంటిది 1:2 తీసుకుంటారా లేకపోతే ఎంత తీసుకున్నారా అనేటువంటి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. వివరాలకు మనం వెళ్ళినట్లయితే కనుక గ్రూప్ 1 సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అనేటువంటిది మనకి రిలీజ్ చేస్తున్నట్లుగా, అది కూడా వచ్చే నెల మూడో తారీఖున అంటే మార్చి 3వ తారీఖు నుంచి మనకి రిజల్ట్స్ అనేటువంటిది విడుదల చేస్తున్నట్లు ఈ ఆర్టికల్ అనేటువంటిది మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కేటగిరీల వారీలుగా మార్కులు అనేటువంటిది రిలీజ్ చేస్తున్నట్లుగా, అంటే బీసీసీకి బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇట్లా కేటగిరీల వైజ్గా మార్క్స్ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. కసరత్తు పూర్తి చేసినటువంటి సర్వీస్ కమిషన్ రీకౌంటింగ్ కోసం 15 రోజుల గడువు, ఆ ప్రక్రియ పూర్తి అయ్యాక సర్టిఫికేట్ వెరిఫికేషన్, వరుసగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు సెలక్షన్ ప్రాసెస్ కూడా ప్రారంభం చేస్తున్నట్లుగా ఈ ఆర్టికల్ అనేటువంటిది మనకు రావడం జరిగిందనమాట అండి. అయితే మార్చి 3 తర్వాత గ్రూప్ 1 ప్రభుత్వ ఉద్యోగ పరీక్షల మెరిట్ లిస్ట్ అనేటువంటిది టీజీపీఎస్సీ సిద్ధం చేసి ఉన్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. కేటగిరీల వారీగా మార్కులు అనేటువంటిది వివరాలు సైతం రిలీజ్ చేసేటువంటిగా ప్లాన్ అనేటువంటి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ముందుగా 15 రోజులు అనేటువంటిది రీకౌంటింగ్ అనేటువంటిది టైం అనేటువంటిది ఇస్తారనమాట. అంటే 15 డేస్ మన మెరిట్ లిస్ట్ అనేటువంటిది మార్చి 3 తర్వాత ఇస్తున్నటువంటి నేపథ్యంలో దాని తర్వాత 15 డేస్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ప్రక్రియ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే దీనికి కారణం అంటే మార్చి 3 తర్వాత ఎందుకని అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేటువంటిది దాని యొక్క రిజల్ట్స్ అనేటువంటిది మనకి మార్చి 3న ఎమ్మెల్సీ సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేటువంటిది ఇస్తున్నటువంటి నేపథ్యంలో దాని తర్వాతనే మనకి ఈ ప్రాసెస్ అనేటువంటిది చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే మార్చి 3న మనకి టీచర్ అదే రకంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతున్నటువంటి మరునాడే ముగిసేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ తర్వాత రోజు నుంచి మనకి టీజీపీఎస్సీ నుంచి ఎప్పుడైనా కానీ ప్రకటించేటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా తెలపడం జరిగిందనమాట. అయితే సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది 1:2లో తీసుకుంటారా, 1:1.5 నిష్పత్తిలో తీసుకుంటారా అనేటువంటిది ఇప్పుడు జరుగుతున్నటువంటి తర్జన భర్జన అనమాట అండి. అంటే గ్రూప్ 1 మెయిన్లో పరీక్షల అర్హత సాధించినటువంటి క్యాండిడేట్స్ మార్కుల వివరాలను ప్రకటించిన తర్వాత తమ ఆన్సర్లకు వచ్చినటువంటి మార్కులను ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో పరిశీలించేందుకు సమయం అనేటువంటిది 15 డేస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే రీకౌంటింగ్ కూడా అవకాశం ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే టోటల్ వచ్చినటువంటి మార్కులు మనకి డిస్ప్లే చేసినటువంటి మార్కులు అంటే పేపర్లో మనం వాల్యుయేషన్ చేసిన తర్వాత వచ్చినటువంటి మార్కులు టోటల్గా వచ్చినటువంటి మార్కులు ఏమైనా తేడా ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి మనం రీకౌంటింగ్ చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే అందు గురించి అని చెప్పేసి 15 రోజులు ఆ గడువు అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది. అయితే నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టుల ఖాళీల మేరకు మల్టీ జోన్లు కేటగిరీల వారీగా మెరిట్ లిస్ట్ అనేటువంటిది సర్వీస్ కమిషన్ రీటెక్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి అని చెప్పేసి అంటే కేటగిరీల వారీగా మెరిట్ లిస్ట్ అనేటువంటి సర్వీస్ కమిషన్ ప్రకటించనున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం 1:2లో పిలవాలా లేకపోతే 1:1.5 పద్ధతిలో పిలవాలనేటువంటి అంశంపై ఆరా తీస్తున్నట్లుగా టీజీపీఎస్సీ వర్గాలు తెలపడం జరిగింది అనమాట. అంటే 1:2 ప్రకారం తీసుకున్నట్లయితే కనుక క్యాండిడేట్స్ వెరిఫికేషన్ పిలిస్తే ఉద్యోగం వస్తుందనేటువంటి ఆశ ఎక్కువ మందికి కల్పించడం సరికాదేమోనని చెప్పేసి టీజీపీఎస్సీ వర్గాలు భావిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అండ్ అయితే గ్రూప్ 1 సంబంధించిన ఫైనల్ రిజల్ట్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక మనకి ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత వీలైనంత త్వరగా తుది ఫలితాలు ప్రకటించాలని చెప్పేసి సర్వీస్ కమిషన్ వర్గాలు భావిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే అభ్యర్థులు సమర్పించినటువంటి సర్టిఫికేట్ను పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయడానికి ఎక్కువ సమయం పట్టేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచినటువంటి అభ్యర్థులందరి డిగ్రీ మెమోలు, అదే రకంగా క్యాస్ట్ సర్టిఫికేట్లు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే తుది ఫలితాలు ఇవ్వనున్నట్లుగా తెలపడం జరిగింది. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి ఫైనల్ రిజల్ట్ను జూన్లో ప్రకటించేటువంటి ఛాన్స్ ఉందనేటువంటి తెలపడం జరిగింది అనమాట. అంటే జూన్ లోపు మ్యాక్సిమం ప్రకటించేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇందులో తెలపడం జరిగింది అనమాట. అయితే గ్రూప్ 1 సెలక్షన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత వరుసగా గ్రూప్ 2, గ్రూప్ 3 సెలక్షన్ ప్రక్రియ కూడా ప్రారంభించనున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే సేమ్ దాన్ని కూడా సేమ్ ప్రక్రియ అనమాట, ఇదే ప్రక్రియ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే ఆల్రెడీ తెలపడం జరిగింది కదండి. ఎందుకంటే ఫస్ట్ గ్రూప్ 1 పోస్ట్ సంబంధించినటువంటి మొత్తం జాబింగ్ పోస్టింగ్ అనేటువంటిది ఇచ్చేసిన తర్వాత మిగతా తర్వాత గ్రూప్ 2 పోస్ట్ ఇచ్చేసిన తర్వాత దాని పోస్టింగ్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ గ్రూప్ 3 ఇస్తారనమాట. దీని ద్వారా చూసుకున్నట్లయితే ఆరోహణ క్రమంలో వస్తున్నటువంటి నేపథ్యంలో అసెండింగ్ ఆర్డర్లో వచ్చేటువంటి నేపథ్యంలో చూసుకున్నట్లయితే క్యాండిడేట్ ఎవరు మళ్ళీ హయ్యర్ పోస్టుకు వెళ్ళకోకుండా సో బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటిది మ్యాక్సిమం ఉండకుండా చేసేటువంటి నేపథ్యంలో ఈ ప్రక్రియ అనేటువంటి చేస్తున్నట్లుగా మనకి ఆల్రెడీ టీజీపీఎస్సీ వర్గాలు తెలపడం జరిగింది. కాబట్టి సో మ్యాక్సిమం వచ్చే నెల 3 తర్వాత మనకి గ్రూప్ సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేటువంటిది రిస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఆ తర్వాత మనకి 1:2లో 1:5లో 1:1.5లో వెరిఫికేషన్ పద్ధతి అనేటువంటి చేస్తారు. జూన్లో ఫైనల్ రిజల్ట్ అనేటువంటి ఈ ఆర్టికల్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే సెలెక్ట్ అయిపోతున్నారో లిస్ట్లో ఎవరైతే ఉంటున్నారో మెరిట్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆల్ the best అండి. హోప్ మీకు ఈ గ్రూప్ 1 జాబ్ రావాలని చెప్పేసి నేను ఎంతగానో ఆశిస్తున్నాను. మీకు ఒకవేళ వచ్చినట్లయితే కనుక జిఆర్ఎల్లో మీరు వచ్చినట్లయితే కనుక నాకు మీ యొక్క కమెంట్ సెక్షన్లో కమెంట్ అనేటువంటిది నింపండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.